Welcome to CTV Telugu. Vijayawada one town లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో టీడీపీ సీనియర్ నేత బుద్దా వెంకన్న వైసీపీ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. సైకోలు పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్లు జగన్ ప్రభుత్వానికి మద్దతుగా కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. చంద్రబాబు కృషి వల్ల పెట్టుబడిదారులు రాష్ట్రానికి వస్తున్నారని, వైసీపీ నేతలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు ప్రయత్నిస్తున్నారని వ్యాఖ్యానించారు. పేర్ని నాని, కొడాలి నాని వంటి నాయకుల ప్రభుత్వంపై అవిశ్వాసం కలిగిస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు చేసిన మేలు మరిచి జగన్ డైరెక్షన్లో మాట్లాడుతున్నారన్నారు.
3 నెలల్లో నాని వచ్చేస్తాడా? తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే బైపాస్ చేయించుకున్నాడు. అంటే సామాన్లన్నీ అంట బాగా చేయించుకొని వస్తాడంట. అంటే ఈ సామాన్లన్నీ చెడిపోయినాయి అని పేరు నానే చెప్పాడు. వల్లభనేని వంశీకి ఆల్రెడీ చెడిపోయినాయి అని కోర్టులో కూడా వేసాడు. ఏంటా మీరు, మీ మాటలేంటి, మీరేంటి? రఫా రఫా ఏంటి బాబు, రఫా రఫా? ఒక్కసారి మా బియ్యం దొంగ అయ్యా నువ్వు. ఒకలేమో బియ్యం దొంగతనం చేశాడు, ఒకడేమో దొంగ పట్టాలు సృష్టించి అయ్యి అమ్ముకున్నాడు, ఒకడేమో ప్రభుత్వం ఉన్నప్పుడు సన్న బియ్యం అని రాష్ట్రం మొత్తం దోచుకుతున్నాడు, ఇంకొకడేమో ఒక చేట కబ్జా చేస్తే లోపలికి వెళ్ళి వచ్చాడు. మీ బతుకంతా కూడా అవినీతిమయం. అవినీతిలో నెల్లూరు జిల్లాలో ప్రసన్న కుమార్ రెడ్డి పీజీ తీసుకుంటే, ఇక్కడ ఈ జిల్లాలో వైసీపీలో పిల్లసైకోలో కనీసం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 10 మంది పీజీ తీసుకున్నారు. ఆ పీజీ తీసుకున్న వాళ్ళలో ముఖ్యంగా ఈ నలుగురు, ఆ నలుగురు లాగా ఈ నలుగురు. ఏడా పేరు నాని చీకట్లో కన్ను కొట్టేస్తావా? ఎన్నిసార్లు కొట్టావు నువ్వు? ఎన్నిసార్లు చంపేశారు? ఏ పెద్ద ఆకురౌడీలాగా మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఎన్నిసార్లు కొట్టావు కన్ను చెప్పు, ఇంతకీ ఎన్నిసార్లు చెప్పావు?